ఓం శ్రీ మాతృపితృగురుదైవాయ నమః. శ్రీ సద్గురు పూర్ణానంద దుర్శెట్టి లక్ష్మీనారాయణ స్వామినే నమః. మాతా హేమలతా దేవినే నమః. జై సద్గురు ప్రభు మహారాజ్ కీ జై. ఈరోజు మనము వేమన శతకము టీకా తాత్పర్య సహితము మనకు అందించిన వారు బ్రహ్మశ్రీ కొంపెల్లి వెంకట రామశాస్త్రి ఎంఏ తెలుగు పండితులు. వీరి పద్యాలు టీకా తాత్పర్యంతో మీకు చదివి వినిపిస్తాను. జై సద్గురు ప్రభు మహారాజ్ కి జై. చిత్తశుద్ధి కలిగి చేసిన పుణ్యంబు, చిత్తశుద్ధి కలిగి చేసిన పుణ్యంబు కొంచెమైన నదియు కొదువగాదు. విత్తనం విత్తనం మట్టి వృక్షంబునకునెంత విశ్వదాభిరామ వినురవేమా. నాయన, వైరాగ్యంతో ఆత్మానందమునొందేడి ఓ వేమ వినుము. నిర్మలమైన మనసుతో ఏ కొంచె పుణ్యకార్యము చేసినయో అది చాలా ఘనమైన ఫలమునిచ్చును. చాలా చిన్నదైన మట్టి విత్తనము నుండి మహావృక్షం పుట్టలేదా అని ఈ విధానంగా మన వేమన యోగి చెప్పుచున్నాడు. ఎందుకంటే మన చేసిన పుణ్యము ఎంత చిన్నదైనా ఎంత పెద్దదైనా కానీ ఆ ఒక చేసే విధానములో ఉంటుంది. నువ్వు పెద్దది చిన్నది అని నువ్వు ఆలోచించుకోవడం కాదు. ఒక చిన్న మర్రి చెట్టు ఎంత చిన్నగా ఉంటుంది, అది ఎంతో పెద్ద మర్రి చెట్టు అయి ఊడలు వేసి అది ఎన్నో ఎకరాల వెడల్పుతోటి వెళ్ళిపోతూనే ఉంటుంది. కాబట్టి ఎంత చిన్నది అని కాదు, దాని గాంభీర్యం అంత పెద్దగా ఉంటుంది అని ఇక్కడ మన వేమన యోగి చెప్పుచున్నాడు. ఆత్మశుద్ధి లేని యాచారమది ఏలా, భాండశుద్ధి లేని పాకమేలా, చిత్తశుద్ధి లేని శివ పూజలేలరా విశ్వదాభిరామ వినురవేమా. నాయన, పెద్దల నుండి వచ్చిన ఆచారను అంతఃకరణ శుద్ధితో పాటించవలెను. ఆ శుద్ధి లేని ఆచారము వ్యర్థము. వంట చేయు పాత్రల ముందు పరిశుభ్రించవలెను. అది లేనిచో ఆ వంట తినుటకు యోగ్యము కాదు. అట్లే స్నానాదుల్లో బాహ్య శుద్ధి కలిగి ఉండుటచే కాక మనసు కూడా కామ క్రోధాలు లేకుండా ప్రశాంతముగా ఉంచుకొని శివపూజ చేయవలెను. మనసు మాలిన్యములు ఉంచుకొని పైకి ఆరంభముగా శివపూజలు చేసినచో ఫలము శూన్యము అని ఇక్కడ మన వేమన యోగి చెప్తున్నాడు. ఏ పని చేసినా పెద్దలను ఆచరించి, ఎందుకంటే మన ముందు వాళ్ళు చేసి ఉన్నారు, వాళ్ళకు అనుభవం ఉన్నది, వాళ్ళకు ఎంతో కష్టం ఉన్నది. ఆ కష్టాన్ని తెలుసుకొని దాని విలువ తెలుసుకొని మనకు చెప్తున్నారు కాబట్టి వాళ్ళను ఆచరించి ఈ పూజ మనము ఈ పూజన పనినా ఇంకా ఏదైనా ఏ ఒక్క పని అయినా పెద్దలను ఆచరించి ఈ విధంగా వెళ్తే అరటి పండు ఒలిసి నోట్లో వేసుకున్నంత సులువుగా ఉంటుంది అని ఇక్కడ అర్థము. ఎందుకంటే మనం ఒక చిన్న పని చేస్తే దానికి పెద్దలు ఇంతకుముందు చేస్తున్నారు కదా, వాళ్ళకి సింపుల్గా తెలిసిపోతుంది. అదే మనం మళ్ళీ మొదలు పెడితే అది కొత్తగా ఉండి అది ఎంతో ఖరాబ్ అవుతుంది. కాబట్టి దానిని ఈజీగా తెలుసుకునే మార్గం చేయాలి అని. ఇక్కడ భక్తి అయినా సరే ఒక దారం నుండి ఇంకో దారం, ఇంకో దారం నుండి ఇంకో దారం పేనుకుంటూ పేనుకుంటూ పోతే ఎంతో దూరం తాడు అయినట్టుగా ఈ యొక్క ఈ పనులు కూడా ఇంతే ఇంతే సులువుగా ఉన్నది అని అర్థం చెప్తున్నాను. కాబట్టి స్నానం ఎంతో మంచి సుగంధమైన సువాసనతో స్నానాలు చేస్తే అది వ్యర్థం. లోపల మనసు మాలిన్యాలు కూడా కొంచెం మంచిగా తూడ్చి ఉంచుకోవాలని చెప్తున్నాడు ఇక్కడ. మనసు కూడా మంచి మనసుతోటి ఆలోచిస్తే కామ క్రోధాలు లేకుండా ప్రశాంతంగా ఉంచుకొని శివ పూజ చేయవలెను. ఎక్కడనో ఇప్పుడు వెనకట అనేవాళ్ళు చిత్త శివుని మీద భక్తి చెప్పుల మీద అనే సామెతను మనం తీసుకురాకూడదు. అందుకొరకే శివుని పూజ చేసిన ప్రశాంతముగా ఉండవాలని చేయాలని ఇక్కడ మన వేమన యోగి చెప్తున్నాడు. గంగిగోవు పాలు గరిటెడైనను చాలు, గంగిగోవు పాలు గరిటెడైనను చాలు, కడివెడైననే మీ కరము పాలు, భక్తి గలుగు కోడు పట్టెడైనను చాలు, విశ్వదా విరామ వినురవేమా. మేలైన ఆవు పాలు గరిటెడైనను అవి పిల్లలకు ఆరోగ్యమును దేవతలకు ప్రీతి కలిగించును. గాడిద పాలు కుండెడైనను ఉన్న వానికి ఈ గుణములు లేవు. కనుక నిష్ప్రయోగము అట్లే భక్తితో ఆధారముతో పెట్టిన అన్నము అనార్తికి తృప్తినిచ్చును. నిరాధారముతో బండెడన్నము పెట్టిన అది ఆశయమే యగును. ఈ సంవిధాయో అని వేదవాక్యమును పాటించుచున్నాను. అహంకారంతో కాక భక్తి తృప్తికైన పాటించుచున్న భక్తి భావంతో పెట్టిన కొంచెమైన గొప్పది అగును అని ఇక్కడ మన వేమన యోగి చెప్తున్నాడు. ఆవు పాలు ఒక చుక్క అయినా ఒక గరిటెడైనా చాలు. గాడిద పాలు ఎన్ని కుండలు ఎన్ని బండ్లు ఎన్ని ఉన్నా కానీ అక్కడ వ్యర్థమే అగును కదా. ఆవు పాలకున్నంత శ్రేష్టత ఇక్కడ గాడిద పాలకు లేవు అని ఇక్కడ మన వేమన యోగి గారు చెప్తున్నారు. అలాగే ఒక మన ఇంటికి ఒక మంచి వ్యక్తో లేకపోతే తెలిసిన వ్యక్తో ఒక యోగుడో ఎవరో ఒకరు వచ్చినప్పుడు ప్రీతితోటి ఒక చిన్న ముద్ద అన్నం పెట్టిన నాయన మా ఇంట్లో ఇదే ఉన్నది, ఇక లేదు నాయన, ఇక కొంచెం మీరు అర్థం చేసుకోండి నాయన అంటే అక్కడ ఆ ఒక తృప్తి పడి ఆయన దీవించి పోతాడు. అదే అహంకారంతో లేదు నువ్వు అది ఇది అనుకుంటా నువ్వు ఎంత అన్నం పెట్టినా కానీ అక్కడ ఆకలి తీర్చుకుంటాడు కానీ ఈ వేళకు నేను బతికిన అంతే అనుకుంటాడు కానీ నీకు ఆశీర్వాద ఫలాలు ఇవ్వడు అని ఇక్కడ మన వేమన యోగి గారు చెప్తున్నారు. నిక్కమైన మంచి నీలమొకటి చాలు తలుకు బెలుకురాళ్ళు తట్టెడేలా, చాటు పద్యమిలను చాలదాయొకటి విశ్వదాభిరామ వినురవేమా. మంచి జాతి కలిగిన ఇంద్ర నీలమణి ఒకటైనను చాలు విలువ చేయును. మెరిసేడి రాళ్ళు తట్టెడున్నను దాని విలువ సరిపోవునా? సందర్భ శుద్ధి కలిగిన అందమైన చాటు పద్యం ఒకటైనను లక్ష విలువ చేయును. దాని వట్టి చప్పని పద్యములు 100 ఇన్నను ఏమి ఫలము అని ఇక్కడ మన వేమన యోగి ఈ విధానంగా చెప్తున్నాడు. అంటే కాంతివంతమైన ఒక సూర్యుడు ఉంటే ప్రపంచమంతా వెలిగినట్టు ఇక్కడ ఎన్ని బుగ్గలు ఉంటేమి, ఎన్ని కరెంటు వైర్లు ఉంటేనేమి, ఆ కరెంటు తీగల్లో బుగ్గలు ఉంటేనేమి, కానీ ప్రపంచాన్ని వెలిగించే ఒక సూర్యుడు ఎంత గొప్పగా ఉన్నాడు అని ఇక్కడ వేమన యోగి చెప్తున్నాడు. అందుకొరకే చాలామంది ఏం చెప్తారు, వజ్రం అనేది ఒక మెరిసేడి ఒక నీల ఇంద్రమేళ ఒకటి ఉంటే ఎంతో చాలు విలువైనది అని ఇక్కడ చెప్తున్నాడు. కాబట్టి మనం ఇక్కడ మన సూర్యుడిని తీసుకున్నాం. సూర్యుడు ప్రపంచాన్నంతా వెలుగునిస్తున్నాడు కాబట్టి ఆ సూర్యుని కంటే గొప్ప వెలుగు ఇంకా ఏది లేదు అని ఇక్కడ మన వేమన యోగి చెప్తున్నాడు. ఇలాగే ఒక పద్యము, గట్టి పద్యము ఎంత విలువ చేస్తుందంటే అంత విలువ చేస్తుంది. పనికి రాని పద్యములు ఎన్నో ఉన్నా కానీ అవి దేనికి సరిపడవు అని ఇక్కడ మన వేమన యోగి కూడా చెప్పుచున్నాడు.
అలాగే మిరియపు గింజ చూడ, మిరియపు గింజ చూడ మీద నల్లగా నుండు కొరికి చూడలోన జురుకుమనును. సజ్జనులగు వారి సంసారమిట్లుండురా విశ్వదాభిరామ వినురవేమా. ఇక్కడ మన సొంత అనుభవంతో చెబుతాను. ఇక్కడ ఈ మిరియపు గింజను తీసుకొని మనకు ఎంతో విలువైన పద్యాన్ని అందించినాడు. ఇంతకుముందు కదా చాటు పద్యము ఒకటి, ఘనమైన పద్యము ఒకటి ఉంటే చాలు అన్నట్లు ఇక్కడ మిరియపు గింజ కూడా అది చిన్నగా నల్లగా ఎంతో చిన్నగా ఉన్న మిరియపు గింజ నోట్లో వేసుకుంటే ఏ విధంగా చురుక్కుమనో ఆ గింజ మనం మింగలేకపోతాం. కాబట్టి ఈ యొక్క పద్యము కూడా గట్టి పద్యము కూడా అదొక పద్యంతో మన సంసార బాధలు అన్నీ తీర్చుకునేటట్టు ఉంటే ఆ ఒక పద్యమే ఘనమైన పద్యము అని చెప్తున్నాడు. ఈ మిరియపు గింజ ఎంత చిన్నగా ఉన్నా కానీ అది ఎంతో ఆరోగ్యానికి మంచి చేసునని ఈ మహానుభావుడు చెప్తున్నాడు. అదేవిధంగా ఇంతకుముందు మర్రి చెట్టు గురించి చిన్నదైన మర్రి గింజ ఎంతో మహావృక్షమైనట్టు అక్కడ మనిషి చిన్నవాడా పెద్దవాడా అనేది కాదు. మనిషికి ఎంత అనుభవం ఉన్నది, ఎంత ఆనందం ఉన్నది, ఎంత అతనితో మాట్లాడుతుంటే ఏ విధానంగా ఉన్నది అనేది తెలుసుకోవాలి. సజ్జనులగు వారి సంసారమిట్లుండురా విశ్వదాభిరామ వినురవేమా. సజ్జనులగు వారు పైకి నిరాభారముగా కనబడును, కానీ వారి కదిపి చూచినచో ఎన్నో మహా మహా విషయములు తెలియును. మిరియపు గింజ ఆరోగ్యకరమైన సజ్జనులకు చెప్పు చెప్పు మాటలు ఇహ పరసాదములుగా నుండును అని ఇక్కడ మహానుభావుడు చెప్తున్నాడు. ఇక్కడ పద్యాలు ఒక్కొక్క పద్యము తీసుకొని మనం ఎంతో చక్కగా వివరించినాం. ఇలాంటి పద్యములు చిన్నల పిల్లలకు కూడా ఇప్పుడు నేర్పించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ యొక్క ఆత్మబంధువు. ఎందుకంటే మా చిన్నతనములో ఇలాంటి పద్యములు మా స్కూల్లో పాఠాలలో బుక్కుల్లో ప్రింటింగ్ అయ్యేది. ఇప్పుడు ఈ ఇంగ్లీష్ మీడియాలు ఇవన్నీ చేయబట్టి ఇంగ్లీష్ మీడియాలు ఆ పిల్లలకు తెలుగు కూడా చక్కగా మాట్లాడలేకపోతున్నారు. కాబట్టి ఇంట్లో ఉన్నవారు ఎవరైనా కొంచెం శ్రద్ధ తీసుకొని ఇలాంటి వేమన బుక్ తీసుకొని వేమన బుక్కు, సుమతి పద్యాలు ఇలాంటి పద్యాలు తీసుకొని చెప్పి వారికి కొంచెం నేర్పిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే రాను రాను మా చిన్నతనంలో మేము పెద్దలకు విలువ ఇచ్చేది. పెద్దలు వస్తున్నారంటే వారికి నమస్కారం చేసి ఎంతో విలువగా ఉండేది. ఇప్పుడు చిన్నపిల్లలే ఈ స్టడీ వల్ల వాళ్ళు పెద్దలంటే ఎవరో తెలియదు, మేనమామలంటే తెలియదు, అత్తమ్మలంటే తెలియదు, ఇంట్లో ఉన్నవారు ఎవరు తెలియదు. తల్లిదండ్రి తప్ప వేరే ప్రపంచం తెలియదు వారికి. తల్లిదండ్రులతో కూడా కొన్ని రోజులకు ఆ బంధాన్ని తెంపుకొని అనాథ ఆశ్రమంలో వేస్తున్నారు. కాబట్టి ఇలాంటి పద్యాలతోటి కొంచెం కొంచెం విలువగా పెంచాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది అందరికీ కాదు, కొందరికి మాత్రమే. ఇది ఎవరైతే కొంచెం ఇంట్లో ఒడిదొడుకులు ఉన్నాయో వారు సరి చేసుకోవాలని చెప్తున్నాను. అందరికీ కాదు, కొందరికి మాత్రమే. ఇలా చెప్పినా అని మీరు తప్పుగా నన్ను భావించకూడదు. ఎందుకంటే ఈ ప్రపంచం అంతా మీరు చూస్తూ ఉన్నారు. రాను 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 కొంచెం డబ్బుమయం కాబోతుంది. కాబట్టి ఈ డబ్బుమయంలో నుంచి కొంచెం ప్రేమానురాగాలు కూడా ఉంటే చాలా విలువగా ఉంటుంది. అరే పర్వాలేదురా ఈ పిల్లవాడు అని పెద్దలు అనుకుంటారు. ఒకప్పుడు చూస్తే పెద్దలు రోడ్ల మీద ఉండేవారు. ఇప్పుడు అలాంటిది చిన్నపిల్లలే రోడ్ల మీద ఆగుపడుతున్నారు. కాబట్టి కొంచెం శ్రద్ధ వహించాలి. ఇది అందరికీ తెలుసు, నేను చెప్తున్నానని అనుకోవడం కాదు, ఇది ప్రతి ఒక్కరికి తెలుసు. కానీ కాకపోతే ఎవరి సంసారంలో పడి వారు నేనేం చేయాలి అనే ఒక థాట్ తోటి ఉంటారు. అది ప్రతి ఒక్కరికి తెలుసు. ఇలా చెప్తున్నానని కొందరికి కోపం వస్తుంది, కొందరికి అనుభవంతో ఆలోచించే వ్యక్తులు ఉంటారు, కొందరు ఆలోచించక ఏదో తప్పుడు కామెంట్స్ పెడుతూ ఉంటారు. ఇలాంటి ఎన్నో ఎన్నో చేస్తూనే ఉంటారు. కాకపోతే ఆ తప్పుడు కామెంట్స్ పెట్టిన వారు ఆ ఒక్క నిమిషంలో ఎంతో విలువైన సమయాన్ని తెలుసుకోలేకపోతున్నారు. కాబట్టి ఆ కామెంట్ పెట్టేటప్పుడైనా, వాళ్ళు ఇంట్లో వాళ్ళ గురించి ఆలోచించేటప్పుడైనా ఇలాంటి ఆలోచించాలి. అరే మనం ఏ విధమైన స్థితిలో ఉన్నాం, మరి మన తల్లిదండ్రులు ఏ విధంగా ఉన్నారు, మన తల్లిదండ్రులకు ఎంత విలువ ఉన్నది, వాళ్ళు సమాజంలోకి వెళ్ళిపోయినప్పుడు మా తండ్రికి మా తల్లికి ఎంత విలువ ఇస్తున్నారు, అదే విలువ నాకు సంపాదించుకోవాలనే ఒక మనస్తత్వం కలిగి ఉండాలి. ఇలాంటిది చెప్పినందుకు మీకు కోపం తాపం ఉన్నా నాకు పెద్ద don't care. కాకపోతే నేను చెప్తున్నది వేరే కొందరికి అనుభవజ్ఞులకు మహానుభావులకు ఇది అందుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ యొక్క శ్రీ పూర్ణానంద ఛానల్ సమర్పించు స్వాగతం సుస్వాగతం. గురువులు గురు శిష్యులు నాతోటి శ్రేయోభిలాషులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. జై సద్గురు మహారాజ్ की జై. శ్రీమద్ గురుదేవులు శ్రీ సద్గురు పూర్ణానంద దురిశెట్టి లక్ష్మీనారాయణ స్వామి మాతా హేమలతాదేవి పాద పద్ములకు ద్వాదశి వందనాలు. జై సద్గురు మహారాజ్ की జై.